హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలి. బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా అందరిది? నేనైతే ఈరోజు మీకు రాజుల్లోకెల్లా రారాజు ఎవరు అంటున్నారా, ఎవరు అనుకుంటున్నారా? రాజుల్లోకెల్లా రారాజు వంకాయ. అన్నిట్లో కల్లా విలువైన వస్తువు అంటే ఇదే వంకాయను. అన్ని కూరల్లో కల్లా టేస్ట్ అయిన కర్రీ వంకాయ కర్రీ. మీకు ఇది చూపిస్తాను ఇప్పుడు. దీన్ని అయితే కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకుందాం. ముందు ఉల్లి మసాలా కారం కదా, ఇందులో జార్లో సాల్టు, జీలకర్ర, పసుపు, కారం వేసుకున్నాను. ధనియాలు, చెక్క, లవంగాలు, వెల్లుల్లి, అల్లం, ఉల్లి పేస్ట్ కావాలి కదా, అందుకు ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకున్నాను. ఇవల్ల మిక్సీ పట్టేసుకుందాం. కరివేపాకు కూడా మిక్సీ పట్టేసుకుంటాను. ఓకే, వంకాయలను అయితే ఇలా కట్ చేసుకున్నాను. సాల్ట్ వాటర్లో వేసాను ఫ్రెండ్స్. గ్రేవీ అయితే పట్టాను. ఇలా వంకాయలు అయితే మొత్తం పెట్టేసాను, స్టఫింగ్ మొత్తం పెట్టాను. ఇప్పుడు దీనికైతే తాలింపు పెట్టేసుకుందాము. ఇవి మొత్తం అయితే కంప్లీట్ అయిపోయి పెట్టేసాను. ఇంకా కొంచెం గ్రేవీ ఉంది, తర్వాత వేసుకుందాం. పోపుకైతే ఆయిల్ పెట్టేసాను. ఇంకా దీనిలో ఏమి వేసుకునే పని లేదు తాలింపులు అవన్నీ. ఆయిల్ హీట్ అవుతుంది. ఆయిల్ అయితే కాలింది ఫ్రెండ్స్. ఒక్కొక్కటి ఇందులో పెట్టేసుకుందాం. మొత్తం అలా పెట్టేసుకోవటం. మొత్తం అయితే ఇలా పెట్టేసాను ఫ్రెండ్స్. మేమైతే పెద్ద వంకాయలే తీసుకున్నాము, రౌండ్ వంకాయలు కాదు. ఇవి పెద్ద వంకాయలు, బాగా లేతగా ఉండే కాయలు, బాగుంటుంది కర్రీ కూడా. మొత్తం అయితే ఇలా పెట్టేసుకున్నాం. సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టుకోవద్దు మంట. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టేసుకున్నాం. కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నాం. గ్రేవీలో వేసాను పసుపు, సాల్ట్ కూడా. దీనిలో కూడా కొంచెం సాల్ట్ వేసుకున్నాం. మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకున్నాం.
మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాం. మొత్తం ఈ గ్రేవీ కూడా వేసేసుకున్నాం మొత్తం. ఇంకా దీనిలో ఏమి వేయాల్సిన పని లేదు, గరం మసాలా ఏం అవసరం లేదు. చెక్క లవంగాలు కూడా వేసాం కదా, ధనియాలు చెక్క లవంగాలు మూడు వేసాను. గరం మసాలా అవసరం లేదు. రారాజులో కల్లా నెంబర్ 1 రాజు వంకాయ కర్రీ. ఆహా ఏమి రుచి. కర్రీ అయితే అయిపో వస్తుంది. ఆహా ఏమి రుచి అనాల్సిందే కర్రీ, వంకాయ కర్రీ అలా ఉండిద్ది. ఉల్లి కారం వంకాయ కర్రీ సూపర్గా ఉండిద్ది. ఆహా ఏమి రుచి అనగా మైమర్చి అన్నట్టు ఉండిద్ది కర్రీ తింటే మాత్రం. ఇంకోసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది కర్రీ అయితే. చూడండి ఎలా ఉడుకుతుందో. ఓకే ఫ్రెండ్స్, ఆహా ఏమి రుచి కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకుందాం. నేనైతే బౌల్లో కూడా పెట్టలేదు, ఇలానే ఉంచుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వంకాయ ఉల్లి మసాలా కారం రెడీ. ఆహా ఏమి రుచి కర్రీ సూపర్. ఆహా ఏమి రుచి అనగా మైమరిచి అన్నట్టుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ అయితే ఇవ్వండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్ చేసుకోండి. కర్రీ అయితే super curry, yummy yummy curry. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి వీడియో మీకు వస్తుంది. నా లాంగ్ వీడియో తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయాలి నా ఛానల్కి, ఓకేనా? లైక్ ఇంపార్టెంట్, లైక్ మర్చిపోవద్దు అస్సలు. నా కర్రీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. వంకాయ curry yummy yummy super. Okay friends, మరి అందరికీ బాయ్ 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 ఫ్రెండ్స్.